ఖమ్మం జిల్లా కేంద్రంలో ఈ రోజు నిర్వహించిన లంబడి సంఘాల జేఏసీ ర్యాలీలో పాల్గొన్న ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ మీడియాతో మాట్లాడుతూ ఎస్టీ ఉపకులాల మధ్య అనిశ్చిత అంశాన్ని తెరదించి సుప్రీంకోర్టుకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పార్లమెంట్ ఆమోదంతో ఎస్టీ జాబితాలో చేర్చబడ్డ ఉపకులాలైన లంబడి ఎరుకల యానాది పేర్లు క్లియర్గా చెప్పాలి అని టీజీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ డిమాండ్ చేశారు ఇవాళ ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయ లంబాడీ జేఏసి ఖమ్మం జిల్లా హెడ్ లో మేము ఒక రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క జేఏసీ తరఫున వ్యక్తి చేస్తా ఉన్నాం ఏదైతే ఇవాళ అనిశ్చిత ఈ తెలంగాణలో ఉన్నటువంటి అనిచిత రెండు కులాల మీద జరుగుతున్నటువంటి ఏదైతే అనిచితం ఉందో దాన్ని తెరదించాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది ఇవాళ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము పంతొమ్మిది వందల ఆరులో ఏదైతే క్లియర్ గా చట్టబద్ధత కలిసినటువంటి ఏదైతే ఎస్టీలుగా చేర్చబడినటువంటి లంబాడీసు ఎరకుల యానాది ఏదైతే ఆ కులాలు ఉన్నాయో ఆ కులాన్ని కొంత కొంతమంది ఏదైతే చేస్తా ఉన్నారో అవసరం ప్రచారము అది తప్పు ఇది క్లియర్ గా ఏదైతే ఇవాళ చేర్చబడే చట్టబద్దంగా చేర్చబడేటువంటి లంబాడీల యొక్క అంశాన్ని సుప్రీంకోర్టుతో ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట కేంద్ర ప్రభుత్వానికి ఉంది ఇక్కడ అనిశ్చితకు మీరు తెరతీయాలి అనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీ ఉద్యోగ ఉపాధ్యాయ లంబాడీ చేసినంతా కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ ఆందోళన చేస్తా ఉన్నారు తొమ్మిదో తారీఖున ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏదైతే క్లియర్ కట్ గా ఏ గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఏదైతే ఇవ్వాలో అవన్నీ కూడా క్లియర్ గా ఇచ్చి మా ఆత్మ ఆత్మాభిమానాన్ని కాపాడాలని విజ్ఞప్తి